హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫెస్టివల్ వస్తుంది కదా సంక్రాంతి, ఇది బిగ్గెస్ట్ ఫెస్టివల్ అనమాట ఎంటైర్ గోదావరి జిల్లాలోనే, మొత్తం ఆంధ్రాలో అని చెప్పొచ్చు. సో ఆ ఫెస్టివల్ టైంలో అమ్మలు ఎలా ఉంటారు, ఫెస్టివల్ ముందు క్లీనింగ్ ఉంటుంది కదా, మరి ఆ క్లీనింగ్ టైంలో అమ్మలు ఎలా ఉంటారు, పిల్లలు పని చేయకపోతే ఎలా రియాక్ట్ అవుతారు అనే స్మాల్ యాక్ట్ ఇది. Please watch. ఇల్లంతా ఎంత పని ఉంది, పిల్లలు చూస్తేనేమో, పెద్దది చూస్తేనేమో ఫోన్ కతుక్కుపోద్ది, చిన్నది చూస్తేనేమో ల్యాప్టాప్ కతుక్కుపోద్ది. ఎన్ని నేను ఒకదాన్ని ఎన్నని చేయగలను?
ఏమే పెద్ద పిల్ల, పైకెళ్ళి బట్టలు ఆరేసిరా, ఇన్ని బట్టలు ఉన్నాయి, అది కూడా నేనే చెప్పాలేంటి? ఉసే చిన్నదానా, వెళ్ళి అక్కడ గిన్నెలు ఉన్నాయి తోమేసి, అక్కడ బుట్ట ఉంది గిన్నెల బుట్టలో పెట్టేసి వచ్చి.
బట్టలు ఆరబెట్టేసి వచ్చేసావా? అయ్యో చెప్పడం మర్చిపోయాను ఈ కంగారులో. కొబ్బరి ముక్కలు ఉన్నాయి, కొబ్బరి ముక్కలు కూడా ఆరబెట్టు, మళ్ళీ నూనె కావాలంటే ఉండదు. అన్నీ ఒకసారి చెప్పాలంటే ఎక్కడ చెప్తానే, ఎన్ని ఉన్నాయి అన్నీ నేను ఒకటిదాన్నే చూసుకోవాలంటే ఎలాగా? నువ్వే కదా కొంచెం ఆ పైకి వెళ్ళిందని మా కొబ్బరి ముక్కలు కూడా ఆరబెట్టేసి వచ్చేస్తే ఏమైపోయింది? అన్నీ నేనే చెప్పాలని చూస్తూ ఉంటారు.
అయ్యో సింక్లో ఇంకా గిన్నెలు ఉన్నాయి, ఈ గిన్నెలన్నీ పట్టుకెళ్ళి తోమచ్చు కదా, అక్కడ వేసినయ్యే తోముతావా? ఇవన్నీ చూసుకోవద్దు, నేనే చూసుకునేయాలంటే ఎలాగైపోద్ది? అన్ని పనులు చెయ్యొద్దా ఒకదాన్నే? చూసుకొని కూడా చూసుకోరు, ఇద్దరికిద్దరు దాపరిచ్చారు నాకు.
అయ్యో మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకురమ్మని లిస్ట్ రాస్తే సగం సరుకులే తీసుకొచ్చాడు. ఉన్నాయి ఎవరు తీసుకొస్తారు అన్ని? ఇది కూడా నేనే చెప్పాలా? సగం సరుకులు తీసుకొచ్చి కిందకెళ్ళి సోదేశారు ఇదిలో వాళ్ళతో. బాగా ఇది ఒకటి అలవాటు అయిపోతుంది, గంటలు గంటలు సోది. ప్రతీదీ చెప్పాలి, ప్రతి ఒక్కటి చెప్పాలి ఇంట్లో అందరికీ. అలసిపోతున్నాను అనుకో చెప్పి చెప్పి చెప్పి.
ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మీ నాన్న బజార్లోకి వెళ్ళి 2 జతలే కొందాం డబ్బులు లేవు అంటాడు. ఇక్కడ సరే ఊ అనేసి వెళ్ళిపోండి. వెళ్ళిపోయాక అక్కడికి వెళ్ళాక 3 జతలు కావాలని ఏడ్చేయండి, గొడవ పెట్టేస్తే మీ నాన్న కొనుక్కుని తీసుకొస్తారు, లేదంటే 2 జతలతో ఆపేస్తారు. ఇంకో జత నేనే అక్కడ తీసుకురాను, మళ్ళీ మీ మొహాలు చూసి నేను రోజంతా ఆ దిగులతోనే ఉండాలి, మూడో జత లేదనేసి.
అయ్యో చెప్పడం మర్చిపోయాను, ఒడియాలు కూడా ఆరబెట్టేసి రావే పైకెళ్ళి. ఎలానో బట్టలు ఆరబెట్టేసావు కదా. అన్నిసార్లు చెప్తా నాకైనా సరదా ఏంటే, నువ్వన్నా అర్థం చేసుకోవాలి కదా. ఎప్పుడు ఫోన్లో ఉంటావు, కింద ఏం జరుగుతుందో ఏంటి ఏం పట్టించుకోవు. ఇంకెలా తెలుస్తుంది చెప్పు? అన్నీ చెప్తేనే పైకి వెళ్ళి చేస్తావు, లేదంటే చెయ్యు. ఆ పక్కన ఉన్నాయి కూడా చూడకుండా వచ్చేస్తావంటే నువ్వు అంత మతిమల్లి దాన్ని పెట్టి ప్రతీదీ చెప్పాలా, ప్రతీదీ ఇంకా ప్రతీదీ చెప్పి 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 అలసిపోతున్నాను ఒక రోజంతా మీకు.
అయ్యో ఈ చిన్నదే గిన్నెల దగ్గర కూర్చుని ఏ జామ్ అవుతుందో, ఇప్పటికింకా గిన్నెలు అవ్వలేదు. నువ్వేంటే బాబు తొమ్మిదే తోముతున్నావు, కడిగితే కడుగుతున్నావు, తొందరగా తెమిల్చుకుని రావే బాబు. ఎన్నన్ని చెయ్యాలి ఎన్నని చెప్పాలి నీకు? తొందరగా తెమిల్చుకొస్తే లోపల ఇంకో పని ఉంది చేద్దు గాని. నీ వయసులో నేను చకచకా చేసేదాన్ని, ఇంత లేగ్గా ఉన్నా బెట్టే బాబు నువ్వు. నా కూతురంటే ఎవరో నమ్మరు నిన్ను అసలు. ప్రతి పని ఒకటికి 10 సార్లు చెప్తేనే కానీ చెయ్యదమ్మా. ఇంత పెద్ద తలనొప్పి వచ్చేసింది. అన్ని పనులు ఎక్కడ ఎక్కడే ఉన్నాయి. పండగ చూస్తేనేమో దగ్గరకు వచ్చేస్తుంది. వీళ్ళిద్దరితో నేను ఎలాగ ఇవన్నీ చేసుకుని వస్తానో ఏంటో.
దేవుడికే తెలియాలి.
అయ్యో ఉల్లిపాయలు అన్నీ అయిపోయినాయి, ఉల్లిపాయలు ఆటో వచ్చింది. ఏమే పెద్దదానా, మీ నాన్న పిలిచి ఉల్లిపాయలు కొనమని చెప్పు. ఉల్లిపాయలు అయిపోయినాయి, ఏమెట్టు వండుకుంటారో? ఉల్లిపాయలు లేకుండా ఏమెట్టు వండుకుంటారో? కూరగాయలు ఉండవు, ఉల్లిపాయలు ఉండవు, అన్నీ నేనే చూసుకోవాలంటే ఎక్కడి నుంచి చూసుకుంటానే? మంచిగా ఉల్లిపాయలు వచ్చాయి కదా, కొనమని చెప్పు. తక్కువ రేటుకి వస్తున్నాయి. అదే బజార్లో అయితే చాలా రేటు ఉంటాయి. మనం ఆ రేటు ఎక్కడ కొనుక్కోగలంలే, ఇవి కొనుక్కుని సరిపెట్టేద్దాం మనం.
ఉల్లిపాయలు భలే చౌక రేటుకు వచ్చినాయి, అందుకే కొనమని చెప్తాను నేను ఊర్లోకి వచ్చేటప్పుడు. నా మాట ఏమో వినరు, అస్తమాను బజార్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం? ఎన్ని ఉల్లిపాయలు వచ్చినాయో చూడండి చవకగా.
ఆ పెద్దదాన్ని స్నానం చేసి వచ్చి దేవుడి ఫోటోలకి బొట్లు పెట్టవే అని చెప్పాను. ఇంకా అది మేడపైనే ఉంది. ఒడియాలు ఎన్ని రోజులు ఆరబెడుతుందో. నేను ఒక రోజులో ఒడియాలు పెట్టేశాను, కానీ ఇది మాత్రం 4-5 రోజులు ఆరబెట్టేలాగా ఉంది. అక్కడే ఎక్కడికి వెళ్తే అక్కడే, ఎక్కడుంటే అక్కడ, ఏ పని చేస్తే అదే. ఇంక రెండో పనిలోకి రావడం.
అబ్బా, ఈ ఐస్ క్రీమ్ బండోడు మళ్ళీ వచ్చాడా? ఎన్నిసార్లు వెళ్ళిన ఐస్ క్రీమ్ కొనుక్కోవద్దు, ఐస్ క్రీమ్ తినొద్దు అని చెప్తానే ఉన్నా. నా మాట అసలు వింటే కదా. వీళ్ళకి ఏదన్నా దగ్గు జలుబు వస్తే వందలు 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 ఎట్టి ఎక్కడ వైద్యం చేయించేది? కుటుంబాన్ని మెయింటైన్ చేయడం అంటే ఆషామాషి అనుకుంటున్నారు. ఒక్కులు తెచ్చి జీతంతో కుటుంబంతో వెళ్ళాలంటే ఎక్కడ సాగిద్ది? ఇలా ఇష్టం వచ్చినవి తింటా ఉంటే ఆరోగ్యం పాడు చేసుకుంటే మళ్ళీ వస్తుందా? చెప్పి మాట ఏమో వినరు. నేను చెప్తే చేదస్తానని చెప్తుందే అనుకుంటారు. అంతేగాని అమ్మ చెప్పేది ఒకసారన్నా విందామనేసి అనుకునే అనుకోరు అస్సలు. పిల్లలతో పెద్ద తలనొప్పి అయిపోయింది.
వదినా, ఈ పని అయిపోయింది అప్పుడే. మా పని ఇంకెక్కడైంది? చిన్నదేమో గిన్నెల దగ్గర ఉండిపోయింది, పెద్దదేమో మేడపైన ఉండిపోయింది, ఆయనేమో ఈదిలో ఎవరి మెట్టు కూర్చున్నాడు. ఎక్కడైపోద్ది? ఇలా తలో దిక్కుని ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటున్నారు. ఏదైనా పని చేయమంటే ఆ పనికే స్టిక్ అయిపోయి ఉంటున్నారు. ఎక్కడ విద్ది ఇంకా పనంతా? పోనీలే, మీ ఇంట్లో అయినా అందరూ మంచిగా చేస్తున్నారు పని.
బర్రెకి గడ్డేసి రండి అని చెప్పాను, ఇంకా గడ్డేయలేదు. అది పాపం ఆకలితో చూడు ఎలా చూస్తుందో. వీళ్ళు తింటారు గడ్డి తిన్నట్టు, అంతేగాని బర్రెకి గడ్డలేద్దాం అవి తింటాయా వాటి ఆకలి తీరుతుంది ఇలాంటిదేం ఉండదు.
మావయ్యల్లో అలా దారంటే వెళ్ళేటప్పుడు సరదాగా మావయ్య పండగ మామలు పండగ మామలు అని అడగండి. అడిగితే ఒక 100 200 ఇస్తారు. ఫస్ట్ వద్దు వద్దు మావయ్య, మా అమ్మ తీసుకోవద్దు అందే సరదాగా అడిగామని చెప్పండి. థర్డ్ టైము తీసేసుకోండి, ఏం కాదులే. మావయ్య మరీ ఇబ్బంది పెడితే తీసేసుకోండి, ఏమనుకోరులే మావయ్య.
ఏంటి
స్నానానికి వేడి నీళ్ళు పెట్టాలా? గ్యాస్ ఎంత రేటో తెలుసా నీకు? చన్నీళ్ళు చేసేయి. చేయలేవా? సరేలే, చలి ఎక్కువ ఉంది కదా, నువ్వు అనేది నిజమే, చేయలేవులే. భోగిమంటకని చెప్పి పుల్లలు తీసుకొచ్చారు. ఇప్పుడు చలిమంట వేస్తారు కొంతసేపు. ఆ చలిమంటలో పెట్టేయి, వేడి నీళ్ళు కాకపోతే అవి తెచ్చుకుని స్నానం చేసేద్దాం. మళ్ళీ ఎందుకు గ్యాస్ వేస్ట్ అవ్విద్ది మన ఇంట్లో పెట్టుకున్న కంచి. అన్ని భోగిమంటలో పెట్టండి, ఏం కాదులే. తీసుకెళ్ళి మన ఇంట్లో ఒక 2 పుల్లలు ఉన్నాయి కదా, అవి వేసేసి వేడి నీళ్ళు అక్కడ పెట్టేసుకుని కాగిపోయాక తెచ్చేసుకోండి. స్నానం చేసేద్దాం.
పొద్దు నుంచి అరిచి అరిచి చేసుకుంటే ఇప్పటికి సగం పని అయింది. ఇంకా కింద మాప్ పెట్టాలి, బయట ముగ్గులు పెట్టాలి, ఇంకా ఇంత పని ఉంది. సరేలే ఏదోలాగా సాయంత్రానికి కానిచ్చేద్దాం. ఇప్పటికైతే కొంచెం పర్లేదు, సగం పని అయింది, కొంచెం సుఖంగా ఉంది ఇప్పటికి నాకైతే. లేదంటే పొద్దునుంచి టెన్షన్తో చచ్చిపోతున్నాను, ఎప్పుడు ఈ పని అవ్విద్దరా బాబు అనేసి. అసలే పండగ చూస్తే దగ్గరకు వచ్చేస్తుంది, మన ఇంట్లో పని చేస్తే అవ్వట్లేదు. మీ ఇంట్లో కూడా ఇలా అరిచి అరిచి పని చేపించే అమ్మ
చెయ్యకుండా బద్దకించే పిల్లలు ఉన్నారా? ఉంటారండి బాబు, ప్రతి ఇంట్లో ఇలానే ఉంటారు. ఆ టైం ఉంటే చాలు సోదేసుకోవడానికి, ఫోన్స్ చూసుకోవడానికి, ల్యాప్టాప్స్ చూసుకోవడానికే టైం ఇస్తారు. ఇంట్లో పని మాత్రం చేయరు. అమ్మ ఎంత కష్టపడుద్ది, డే అంతా వంట చేస్తుంది, మనం ఇప్పేసిన బట్టలు ఉతికిద్ది, కింద మొత్తం క్లీన్గా చూసుకుంటుంది, పైన అంతా క్లీన్గా చూసుకుంటుంది, ఎక్కడ మళ్ళీ ఇల్లంతా డస్ట్ ఉంటే పిల్లలకి అలర్జీస్ అవి వస్తాయని చెప్పి కేర్ తీసుకుంటుంది. ఇన్ని చేసినా కానీ మనకు ఆవిడ అరుపులే కనిపిస్తాయి. పైగా మనం ఏమనుకుంటాం, అమ్మ అరవడమే కానీ చేయడం ఏం లేదు, మనతో చేపిస్తుంది అంతే అనుకుంటాం. కానీ తన లోపల మాత్రం చాలా ఉంటుందండి స్ట్రెస్, మన కోసం కేరు, ఇదంతా అర్థం చేసుకుండి మరి ఫెస్టివల్ టైంలో అమ్మని ఇబ్బంది పెట్టకుండా తను చెప్పిన పని అంతా చేసేసి, తను చెప్పకపోయినా సరే మనమే ఆలోచించి పని చేయాలని చెప్పి చేయడం చాలా ఉత్తమం. అమ్మ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవ్విద్ది. మనం ఏదన్నా గిఫ్ట్ ఇస్తున్నామంటే అమ్మకి అది ఒక రోజు రెస్ట్ అంతే, తన నోటికి తన బాడీకి కూడా. ఆ రెస్ట్ లేక రోజు తను కష్టపడి చేసి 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 ఎంత అలసిపోతుందో దాన్ని మాటల్లో చెప్పలేం మనం. తన పైకి చూపించదు, మళ్ళీ ఎండ్ ఆఫ్ the day చిరునవ్వుతో మన ముందుకి అలానే వస్తూ ఉంటుంది. అది అమ్మ అంటే. మరి ఈ ఫెస్టివల్కి మనం కూడా అర్పించకుండా పనులన్నీ మనమే చేసేసుకుందాం. Thank you. Bye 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 bye.